Hello everyone, ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir. Hello sir.
Hi Zakir.
Sir, ఇప్పుడు పెళ్ళికి ముందే శారీరక సంబంధం పెట్టుకుంటే మాకేంటి సంబంధం అన్నట్లు కూడా కోర్టు వ్యాఖ్యానించింది. సో దీన్ని ఎలా చూడొచ్చు?
యాక్చువల్గా కోర్టులు ఈ మధ్యకాలంలో ఇస్తున్న తీర్పులు కొన్ని ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి, కొన్ని అవాక్కయ్యేలా ఉంటున్నాయి.
అవును.
ఇప్పుడు మీరు ఏదైతే మధురైలో జరిగిన Madurai High Court ఏదైతే తీర్పు ఇచ్చిందో దాన్ని మద్రాస్ హైకోర్టు సమ్మతించడము అవన్నీ చూస్తే, అంటే ఒక మహిళ నన్ను కొన్నాళ్ళుగా వాడుకొని పెళ్లి చేసుకుంటా నమ్మించి మోసం చేశాడు అంటే దీని మీద కొన్ని వందల సినిమాలు వచ్చి ఉంటాయి మనకి తెలుగులో కానీ ఇతర ఇతర భాషల్లో కూడా. అలాగా మోసం చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడేలాగా హీరో ఆమెకి సపోర్ట్గా మాట్లాడడము, లేదా హీరో లాయర్ అయితే లాయర్గా సపోర్ట్గా మాట్లాడము, ఇద్దరికి పెళ్లి చేయడము, ఇలా రకరకాలుగా మనం చాలా సినిమాలు చూసాం. ఈవెన్ కర్తవ్యం అని అప్పట్లో పెద్ద హిట్, నా చిన్న ఊహ తెలియక వచ్చిన ఒక సినిమా అది, విజయశాంతి గారి సినిమా. అందులో కూడా మీనా గారు చిన్నపిల్ల క్యారెక్టర్ ఏదేస్తే అందులో వాడు పాడు చేస్తే ఇద్దరికి పెళ్లి చేయాలని చూస్తారు. అంటే అది న్యాయం కదా అనే ధోరణి ఇప్పుడు ఈ కోర్టు ఇచ్చే తీర్పు చూస్తే అవాక్కయ్యేలా ఉంది. చాలా సినిమాలు ఇప్పుడు ఈవెన్ బాలకృష్ణ గారు లాయర్గా ఒక సినిమా చేశారు ఏదో ఉంటుంది, అందులో కూడా అన్యాయం అయిపోయిన వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఆడపిల్లకి అండగా నిలబడాలి అనేదే ఉండేది. ఇప్పుడు నిర్భయ లాంటి చట్టాలు ఎందుకు తీసుకొచ్చారంటే వాళ్ళు ఏం చెప్పినా సాధ్యం, వాళ్ళకే ఎక్కువగా ఫేవర్గా ఉన్నాయి, మగాడే అరిటాకు అయిపోయాడు, వాళ్ళ ఆడ ముళ్ళయ్యారు అనే ధోరణిలోకి వెళ్ళిపోయింది నిర్భయ చట్టాలు. అంటే కొన్ని మిస్యూజ్ కూడా జరుగుతున్నాయి. ఈవెన్ ఆ ఫోర్ నైంటీ ఎయిట్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ విడాకుల చట్టం సంబంధించి దాంట్లో కూడా చాలా మిస్యూజ్ జరుగుతున్నాయంట, ఉండొచ్చు. బట్ ఈ న్యాయంగా కొంతమంది రూరల్ ఏరియా వాళ్ళు వాళ్ళని కిరోసిన్ పోసి తగలబెట్టడము, చురక పెట్టడము, తాగి స్విచ్ కొట్టేయడము, ఇవి ఇప్పటికీ కొన్ని జరుగుతున్నాయి కదా. కాకపోతే చదువుకుని ఈ అర్బన్ ఏరియాస్లో మాత్రం రివర్స్లో జరుగుతుంది, అక్కడ వీళ్ళు రివర్స్ గేర్ వేస్తున్నారు. అయితే ఇవాళ ఈ కోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే, మీరు అసలు ఇద్దరు శారీరకంగా తొమ్మిదేళ్ళుగా కలిసి ఉన్నప్పటికీ ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్నారా, ఒకరికొకరు మీరు ఆనందం కోసం ఎంజాయ్ చేశారా, నిజంగా పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేయడానికి ఆధారాలు లేవని కేసు కొట్టేసిందంట. ఇంకా ఆడపిల్ల ఎవరితో చెప్పుకుంటుంది, ఎవరితో మాట్లాడుతుంది? ఈ మధ్యకాలంలో ఒక చీఫ్ జస్టిసే ఒక ఒక లాయరు కేసు వేస్తే
Yes sir.
ఇది జరిగిన పని కాదు, వెళ్ళి మీ దేవుడితో వెళ్ళి చెప్పుకో అన్నాడు. అంటే ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తికి ఏ మతము కానీ, ఏ ప్రాంతము కానీ, ఏ భాష మీద కానీ ఒకలాంటి ఫీలింగ్ ఉండకూడదు, అన్నీ సమానంగా ఉండాలి.
Yes sir.
మరి ఆయన ఏ ఉద్దేశంతో వెళ్ళి మీ దేవుడికి చెప్పుకో అన్నాడు? మరి అందుకే కదా ఆయన మీద బూటు విసిరాడు.
అలా బూటు విసిరిన తరువాత ఆయనకి అరే అంత స్థాయి వ్యక్తి మీదకి బూటు విసురుతాడా, చెప్పో బూటో, ఇది ఎంతవరకు కరెక్టు అని ఒక్కసారిగా ధర్నా చేస్తే ఆ ధర్నా చేసిన వెనక ఒక ఐదుగురు ఆరుగురే ఉన్నారు. బూటు విసిరిన వాడికే మద్దతు ఇచ్చారు. అంటే అక్కడ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి తప్పుగా మాట్లాడినట్టేగా.
అవును.
కాకపోతే న్యాయ వ్యవస్థ మీద ఉన్న నమ్మకం సడలిపోతుందేమో, తగ్గిపోతుందన్న భావంతో దాన్ని మీడియా వాళ్ళు కూడా ఎక్కువగా హైప్ చేయలేదు. చేయకపోవడం మంచిదే. వా సర్వోన్నత న్యాయస్థానం మీద ఒకటి ఒక రకమైన అభిప్రాయం వచ్చేస్తుంది, అది కరెక్ట్ కాదు. బట్ ఆయన అలా అని ఉండకూడదు, ఈయన కూడా అలా విసిరి ఉండకూడదు. మొత్తానికి జరిగిపోయింది. సో ఇలాంటివి జరుగుతున్న ప్రస్తుత నేపథ్యంలో ఎట్లా కోర్టుకి జనరల్గా చాలా సినిమాలో చెప్పేది ఏంటంటే చట్టానికి కళ్ళు లేవు అని అంటారు. న్యాయదేవత కళ్ళకు గంతలు కట్టేసి ఉంటుందట. సో కళ్ళకు గంతలు కట్టేసి ఉంటే అది చెప్పిందే ఒక సాక్ష్యం విన్నదే న్యాయం అంట. సొంత రిలేషన్ చెప్పుకున్నా కూడా జరగదు. దీని మీద ఒక ఫేమస్ సినిమా కూడా ఉంది హిందీలో, బాలీవుడ్లో సూపర్ హిట్ సినిమా, అమితాబ్ బచ్చన్ గారి సినిమా పేరు గుర్తు రావట్లేదు కానీ అందులో ఒక వ్యక్తిని మర్డర్ చేసేసారన్నట్టుగా ఈయనకి, ఈయన ఏదో ఆఫీసర్గా ఏదో ఉంటాడు, పోలీస్ ఆఫీసర్ సంథింగ్, ఈయన సస్పెండ్ చేస్తారు, నీ జీవితం సంకనాకిపోతుంది. సరిగ్గా పదేళ్ళ తర్వాత ఇప్పుడు ఆ వ్యక్తిని కోర్టు ప్రాంగణంలోనే మర్డర్ చేస్తాడు ఈయన అమితాబ్ బచ్చన్. అంటే నాకు కరెక్ట్గా గుర్తులేదు. అయితే ఆ మర్డర్ చేసేటప్పుడు ఏంటిది మా కళ్ళెదుట మర్డర్ చేసావు నీ ఉరిశిక్ష ఏంటంటే, వీడు పదేళ్ళ కిందటే చనిపోయాడు సార్, వీడు ఇప్పుడు నేను చంపడం ఏంటి అంటాడు. అంటే వాడిని చంపినట్టుగా వీడిని తప్పుడు సాక్ష్యాలు చూపించి వీడిని అరెస్ట్ చేయించి జైలు శిక్ష అనిపించేలా చేశారు ఇక్కడ హీరోని.
Yes sir.
So మరి చనిపోయాడు కదా, మళ్ళీ ఎలా బతికొచ్చాడు? అందుకు నేను చంపాను, చంపే చచ్చిపోయాను మళ్ళీ నేను చంపడం ఏంటి సార్ అని అంటాడు. ఇట్లా అంటే ఇవన్నీ కోర్టుల్లో జరిగిన కొన్ని రకాల ఎత్తి చూపలేని తప్పుల్ని ఈ విధంగా సినిమా దర్శకులు కొన్ని వాళ్ళ చాకచక్యంగా చేశారు.
Yes sir.
అలాగే తెలుగులో కూడా ఒక సినిమా ఉంటుంది, వెంకటేష్ గారిది శత్రువు ఏదో సినిమా. అందులో కూడా బిల్డింగు కూలిపోయి ఎంతోమంది చనిపోతారు, నాసిరకం బిల్డింగ్ అని. దాన్ని వాళ్ళు కామప్ చేయాలని చూస్తారు. కామప్ చేయాలని చూస్తే ఏం చేస్తాడంటే, సార్ అక్కడ బిల్డింగ్ లేదని చెప్తాడు ఈయన. బిల్డింగ్ కట్టకుండా డబ్బులు తినేస్తారు. డబ్బులు తినేస్తే అప్పుడు వెంకటేష్ గారు కేసు ఏం వేస్తారంటే, సార్ ఆ బిల్డింగ్ కూలిపోయింది, ఆ బిల్డింగ్లో అనాథ బాలలు ఉన్నారు, సుమారుగా ఒక పద్దెనిమిది మంది చనిపోయారని పెడతాడు. పద్దెనిమిది మంది ఇరవై మంది సంథింగ్ అనేది అది ఎలాగ కూలిపోయింది, వెంటనే కేసు ఆ పోలీసులకి ఎంక్వైరీకి అప్ప చెప్పండి. లేదు సార్ అక్కడ ఎవరు చావలేదు. మరి ఆ బిల్డింగ్ ఏమైంది? ఆ బిల్డింగ్ కూలిపోయింది సార్. కూలిపోయిందంటే బిల్డింగ్ ఉన్నట్టే కదా.
Yes sir.
వాస్తవానికి వస్తే అసలు ఈ కాంట్రాక్టర్ డబ్బులు తినేస్తాడు తప్ప బిల్డింగ్ కట్టడు. అప్పుడు ఆవేశంలో బయటకి ఏం కక్కుతాడంటే, అసలు నేను బిల్డింగ్ కట్టలేదు, ఎలా కూలిపోతుందబ్బా అంటాడు. అప్పుడు సార్ ఇది జడ్జి గారు ఇది విషయం అండి, ఈయన కాంట్రాక్టర్ డబ్బు తినేశాడు కానీ బిల్డింగ్ కట్టలేదు, ఇక్కడ అధికారులు అందరూ కుమ్మక్కయ్యారని ప్రూవ్ చేస్తాడు. సో అలాగా ఇట్లాంటి కొన్ని కొన్ని లూప్ హోల్స్ పట్టుకొని కోర్టుని ఆడించే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఇట్లాంటి వార్తలు ఇవ్వడం వల్ల ఏంటి, ఇప్పుడు గత ఒక వ్యక్తి పన్నెండేళ్ళుగా పదమూడేళ్ళుగా బెయిల్ మీద ఉండడం ఏంటండి? చూడండి, ఆ వ్యక్తి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయాడు, రాష్ట్రాన్ని అఘోదు అధోగతి పాలు పట్టించేశాడు, అన్నీ జరిగిపోయాయి కదా. అన్ని కేసులుండి పన్నెండేళ్ళు బెయిల్ మీద ఉన్న వ్యక్తి మనల్ని పరిపాలించడం ఏంటండి? అల్టిమేట్గా మళ్ళీ తప్పు ప్రజలదే అనిపిస్తూ ఉంటుంది నాకు.
Yes sir.
అన్ని కేసులు ఉన్నవాడిని గెలిపించుకోవడం ఏంటి? అన్ని అరాచకాలు చేసే వ్యక్తిని గెలిపించుకోవడం ఏంటి? మన నెత్తి మీద కూర్చోబెట్టుకోవడం ఏంటి కదా?
Yes sir.
సో ఇవన్నీ ఎట్లా ఉండదంటే, పైగా ఇన్స్టెంట్ జస్టిస్ మీద చాలామంది ఇష్టపడుతున్నారు. ఆ మధ్యకాలంలో గుంటూరులో కొంతమంది గంజాయికి సంబంధించి దొరికితే పోలీసులు నడి రోడ్డు మీద చెదగొడితే దాన్ని కూడా సపోర్ట్ చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళు కొడతారా, కొట్టం మీకు ఎవరు హక్కు ఇచ్చారు, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి కానీ కోర్టులో సబ్మిట్ చేయాలని కానీ. కోర్టు సబ్మిట్ చేస్తే ఏం చేస్తారు? చేసావా, అవునయ్యా చేశాను, సరే రెండేళ్ళు మూడేళ్ళు జైలు శిక్ష అయిపోయి ఆడు బయటకు వచ్చి మళ్ళీ మామూలు.
Yes sir.
But instant justice చాలా మంది అబ్బాయి మంచి పని అయిందిరా ఇలాంటి వాళ్ళకి ఎలాగే చెదగొట్టారు. ఎవడో ర్యాష్గా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు, ఎవరినో గుద్దేశాడు, ఏం చేస్తారు? చెదగొట్టారా అని కళ్ళు నెత్తికెక్కాయంటారా, తిన్నగా రోడ్డు మీద అందరూ ఉంటారని తెలియదా ఇలాగైనా డ్రైవ్ చేసేదని. కానీ అయ్యో డ్రైవ్ చేసావా వద్దులేమ్మా మెల్లిగెళ్ళమ్మా అని అంటాడు ఎవడైనా.
Yes sir.
So ఇట్లాంటి కోర్టుల వ్యవస్థ వల్ల కూడా ఇన్స్టెంట్ జస్టిస్ మీద చాలామంది హోప్స్ పెట్టుకుంటున్నారు. అది కూడా ఒక విధంగా మంచిది కాదు, కానీ కొన్ని సందర్భాల్లో తప్పదు.
Okay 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 sir, thank you.
అది.